అమూల్య విశ్వల పెళ్లి జరిపిస్తూ రామరాజుకి దొరికిపోయిన శ్రీవల్లికి ఊహించని షాక్ ఇచ్చిన చందు. ఇంతకు ఏం జరిగింది అసలు? అమూల్య విశ్వల పెళ్లి జరిపిస్తూ రామరాజుకి వల్లి దొరికిపోవడం ఏంటి? మరి అలా దొరికిపోయిన వల్లికి ఊహించని షాకు చందు ఏమిచ్చాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఇల్లు ఇల్లాలు పిల్లలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా ప్రేమ తన అన్న తనని మోసం చేశాడన్న విషయం తెలుసుకుని రామరాజుని వేదవతిని క్షమాపణ కోరేసరికి మేనకోడల్ని క్షమించి దగ్గరకు తీసుకుంటుందన్న కుళ్ళు బుద్ధితో, ఏంటి ప్రేమ మీ వాళ్లతో మామయ్య గారిని అవమానించి ఇప్పుడు క్షమాపణ అడిగినంత మాత్రాన మామయ్య గారికి జరిగిన అవమానాలన్నీ మర్చిపోమని చెప్తావా అంటూ ఇంకా కొంచెం ఎగేసేసరికి ఇంకా తగులుకోకపోతే వల్లి యొక్క మళ్ళీ పెంట చేసేటట్టుంది కదా అని చెప్పి నర్మద కాస్త వల్లికి తగులుకుంటుంది. అంటే తప్పు చేసిన వాళ్ళని క్షమించకూడదన్న మాట అక్క అని చెప్పాను కానీ అవును క్షమించకూడదు, మరి నువ్వు చేసిన తప్పును క్షమించొచ్చాక అని చెప్పనేసరికి నేనేం తప్పు చేశాను అని చెప్పి ఏమీ తెలియనట్టు వల్లికి అనేసరికి నర్మదగా చెప్పకుండానే ఇండైరెక్ట్గా అనకుండా డైరెక్ట్గా అనకుండా ఇండైరెక్ట్గా నువ్వే తప్పు చెయ్యలేదక్క అంటూ అనేసరికి దెబ్బకు నోరు మూసేస్తుంది. అక్కడ నోరెత్తి నేనేం తప్పు చేశాను అంటే నగల విషయం బయట పెట్టేస్తుంది, వాళ్ళ పుట్టింటి విషయం బయట పెట్టేస్తుంది. ప్రేమ కోసం ఏదైనా చేయడానికి సిద్ధమవుతుంది నర్మద అన్న విషయం తెలుసుకున్న వల్లి దెబ్బకు నోరు మూసేసేసరికి ఏ ఏ అత్తయ్య గారు మీరు ప్రేమను క్షమించలేరా? ప్రేమ చిన్నపిల్ల, వాళ్ళ అన్నయ్య ఏదో మాయ మాటలు చెప్తే నిజమని నమ్మేసింది, మీరు క్షమించరా అని చెప్పాను. కానీ బాగుంది, ఇది ఎక్కడ సోద్యం, మా ఆయన క్షమించినప్పుడు నేనెందుకు క్షమించను అంటే అన్నారంటారు. కానీ నా మేనకోడలు తప్పు చేసినప్పుడు తన తప్పు సరిదిద్దుకుంది, క్షమించకపోతే ఏం చేస్తాను అంటూ మాట్లాడి అంద ఇంకా అందరూ వెళ్ళిపోయేసరికి ఈ విషయం ఇక్కడితో వదిలేయండి అని రామరాజు కాస్త చెప్పి పంపించేస్తాడు. పంపించేసేసరికి ఇంకా వల్లి మాత్రం కుళ్ళుకుని చస్తూ ఉంటుంది. ఇంకా ఇది ఎలా ఉండగా రేపు అమూల్యం చూసుకోవడానికి పెళ్లి వాళ్ళు వస్తున్నారు, ఇది నా ఇంటి బాధ్యత అని అనుకుని అందరూ సక్రమంగా ఈ పెళ్లి జరిగేంత వరకు ఎలాంటి ఆటంకాలు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసుకోండి అని చెప్పి ఇంకా రామరాజు చెప్తాడు. చెప్పేసరికి ఇంకా రాత్రి అవుతుంది. రాత్రి అవ్వడంతో ప్రేమ ధీరజ్లు ఇద్దరి మధ్య కొంచెం కోపతాపాలు ఉన్నాయి కదా. ప్రేమ కాస్త ధీరజ్ని తన వైపు తిప్పుకునే ప అవకాశం కోసం చూస్తూ చూస్తూ మొత్తానికైతే ప్రేమ ధీరజు ఇద్దరు కూడా ఒకటవుతారు. ఒకటయ్యేసరికి వీళ్ళందరూ ఎవరి హడావిడిలో వాళ్ళు ఉంటే ఇంకా అమూల్య కాస్త బయట తిరుగుతూ ఉంటే బయటకు వచ్చి విశ్వ కాస్త పిలుస్తాడు. పిలిచేసరికి మన ఇద్దరం కలుసుకునే చోటుకి రా అని చెప్పాను కానీ నేను రాను అని చెప్పినా కానీ ఒకసారి రా అని చెప్పనేసరికి వెళ్ళడంతో తిట్టేస్తుంది. నువ్వు నన్ను నిజంగానే ప్రేమించావనుకున్నాను, మీ చెల్లిని ఇంటికి రప్పించుకోవడం కోసం ప్రేమించావా? నేను నిన్ను నమ్మాను, నన్ను నువ్వు మోసం చేశావంటూ నోటుకొచ్చినట్టల్లా మాట్లాడి మళ్ళీ నాతో మాట్లాడడానికి ట్రై చేస్తే మా అన్నయ్యలకి చెప్తానంటూ బెదిరిస్తుంది. ముందే బెదిరింపులు కదా, అంతా ప్రీ ప్లాన్డ్గా ప్లాన్ చేసుకున్నవాడు అంత ఈజీగా ఎందుకు విష అమూల్యను వదిలేస్తాడు? ఏదో మాయమాటలు చెప్తాడు. అసలు నా చెల్లెల్ని నేను ఎందుకు తీసి తెచ్చుకోవాలనుకుంటాను? ఇద్దరు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు, తీసి తెచ్చుకోవాలంటే మాత్రం నా చెల్లెలు ధీరజ్ని వదిలి వస్తుందా? ఎన్నోసార్లు ధీరజ్ కోసం నన్ను కొట్టింది, తిట్టింది, ఇప్పుడెందుకు వదిలొస్తుంది? అయినా నిన్ను ప్రేమించింది మనస్ఫూర్తిగానే, రెండు కుటుంబాలు ఒకటవ్వాలన్న ఉద్దేశంతో. సరే అమూల్య, నీకు నా ప్రేమ నటనే అని నీకు అనిపిస్తే పెళ్లి చూపులకు వస్తారంట కదా రేపు, వచ్చిన వాళ్ళని నువ్వు పెళ్లి చేసుకో, సంతోషంగా ఉండు. నేను జీవితాంతకాలం నీకోసమే ఆలోచిస్తూ జీవితాంతకాలం ఇలాగా పెళ్లి పెటాకులు లేకుండా ఒంటరిగా బ్రతికేస్తాను అంటూ ఏదో రెండు మూడు సెంటిమెంటు డైలాగులు వేసేసరికి ఆడపిల్ల కదా ఎంతైనా కరిగిపోతుంది. అమూల్య కూడా అలాంటిదే కదా, అమూల్య కూడా కరిగిపోయి వాడి మాయ మాటలకు నిజంగా నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా అనగానే అబద్ధం చెప్పవలసిన అవసరం ఏముంది అమూల్య, నీకు నిజంగా నా ప్రేమ మీద అనుమానం అయితే చెప్పు, ఎలా నిరూపించుకోవాలో అలాగే నిరూపించుకుంటాను అని చెప్పాను. కానీ ఏం చేస్తావు అనగానే నా ప్రాణాలు తీసుకుంటాను అనేసరికి వద్దు విశ్వ, అలాంటి పని చెయ్యకు అంటూ విశ్వని హక్ చేసుకుంటుంది. హక్ చేసుకునేసరికి ఇంకా అందరూ హడావిడిలో ఉంటే వల్లి మాత్రం మొగుడు మొగుడుతో ఉండడం ఎప్పుడు దానికి చేత కాదు కదా. బయటకు వచ్చి చూసేసరికి వీళ్ళిద్దరినీ చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అచ్చి బాబోయ్, వీళ్ళిద్దరేంటి ఇళ్లల్లో ఇంత గొడవలు జరిగిన తర్వాత కూడా వీళ్ళిద్దరూ ఎలా కలుసుకున్నారా అనుకుంటూ ఉండగానే ఈలోపు నర్మద వస్తూ ఉండేసరికి ఇప్పుడు నేను ఏం చెయ్యాలి ఏం చేయాలి అనుకుంటూ ఉండగానే నర్మదేమో గుమ్మం వైపు వచ్చేస్తూ ఉంటుంది. ఇంకా అమ్మో అమూల్య వాళ్ళని చూసేస్తుందన్న భయంతో గబగబా వెళ్ళి మేను కట్టేసేసరికి కరెంటు పోయింది కరెంటు పోయిందని అందరూ అనుకుంటారు. అనుకునేసరికి కరెంటు పోయింది, సరే ఇంకా నేను వెళ్తాను అని చెప్పి రేపు గుడి దగ్గర కలవాలి అనగానే కుదరదు అనేసరికి మనిద్దరం ఎలా పెళ్లి చేసుకోవాలో ఏంటో నిన్ను ప్లాన్ చేసి మీ వదిన వల్లీకి చెప్తాను, నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా అనగానే చేసుకుంటాను అని చెప్పి అక్కడి నుంచి కాస్త వచ్చేస్తుంది. అమూల్య రావడం చూస్తుంది. చీకట్లైనా సరే ఆవిడ గారి కళ్ళు బాగా పనిచేస్తాయి కదా. చూసేసరికి వెళ్ళి సడన్గా వెళ్ళి మెయిన్ వేసేస్తుంది. మళ్ళీ పవర్ వచ్చేసింది అనుకుంటారు. ఎంతసేపు ఎక్కడికి వెళ్ళావు అమూల్య అంటూ నర్మద అడిగేసరికి నేనెక్కడికి వెళ్ళాను వదినా, నేను ఇక్కడే ఉన్నాను, కరెంటు పోయేటప్పటికి ఇక్కడే ఉన్నాను, ఇప్పుడు ఇక్కడే ఉన్నాను అనేసరికి అవునా అని చెప్పి లోపలికి వెళ్ళేసరికి ఏంటి అమూల్య ముఖంలో కొంచెం నవ్వు కనిపిస్తుంది, ఇందాకడ వరకు కూడా చాలా డల్గా ఉంది, ఏడ్చింది, మరి ఇప్పుడు ఎందుకు ఇంత సంతోషంగా ఉంది? కరెంటు పోయింది వెంటనే వచ్చేసింది, కరెంటు తీస్తే సుమారు పది నిమిషాలైనా తీసేసి ఇవ్వడు కదా, మరి ఎలా పోయి ఎలా వచ్చింది? నిజంగానే కరెంటే పోయిందా లేక ఈ వల్లి అక్క ఏదైనా చేసిందా? నాకైతే వల్లి అక్క మీదే అనుమానం అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఆ రాత్రికి భద్రావతితో మాట్లాడతాడు విశ్వ అయితే. మాట్లాడి ఏం చేద్దామత్త అని చెప్పాను కానీ ఏమందిరా మాట్లాడేవా అని చెప్పాను కానీ మాట్లాడానత్త, పెళ్ళికి సిద్ధమే అంది, లేచిపోయి వచ్చేస్తానంది అనగానే మరి ఇంకా ఆలస్యం ఎందుకు చేస్తావరా, లేచిపోయి ఆ రామరాజుగాడు కూతురు మెడలో తాళి కట్టేసి తీసుకొచ్చి నా కాళ్ళ దగ్గర పడేరా అని చెప్పనేసరికి సరే అత్త అని చెప్పి ఇంకా మరి పెళ్లి ముహూర్తం అనగానే కలిసి ఉండి కాపురం చేయాలనుకున్న వాళ్ళకి పెళ్లి ముహూర్తాలు ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు పోతుందో తెలియని వాళ్ళకి పెళ్లి ముహూర్తాలు ఏంట్రా, ఏ రేపు సాయంత్రానికో పెట్టేయండి, రేపు ఉదయం ఎలాగా దానికి పెళ్లి చూపులు కదా అని చెప్పనేసరికి సరే అని చెప్పి ఇంకా వాళ్ళకి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసేసరికి ఏంటి ఎందుకు ఫోన్ చేసావు అనగానే నేను నీతో మాట్లాడాలి, ఎవరూ లేని సమయం చూసుకుని నువ్వు నాకు ఫోన్ చెయ్యి, అర్థమవుతుందా? రేపు పెళ్లి చూపులు ఎలా చెడగొడతావో నీదే బాధ్యత, పెళ్లి చూపులు చెడగొట్టిన తర్వాత నాకు ఫోన్ చేయి, నేను ఈ నెక్స్ట్ ఏం చేయాలో చెప్తాను, లేదా సరాసరి రామరాజు దగ్గరికి వచ్చేస్తాను అనేసరికి వద్దు వద్దు వస్తాను నేనే ఫోన్ చేస్తాను అంటూ ఇంకా వల్లి కాస్త చెప్తుంది. చెప్పేసేసరికి ఇంకా పెళ్లి వాళ్ళు రానే వస్తారు. పెళ్లి వాళ్ళు రావడంతో ఇంకా పెళ్లి కొడుక్కి ఏదో ఎలర్జీ ఉందన్న విషయం తెలుసుకుని ఇంకా అందులో అది కలిపేసి ఇచ్చేసరికి పెళ్లి కొడుకు మొహం నిండా కూడా అదో రకంగా వచ్చేసేసరికి అచ్చిబాబు ఏంటి పెళ్లి కొడుక్కి ఏదైనా ఉందా ఏంటి, అచ్చిబాబు ఇలాగున్నాడేంటి మామయ్య గారు, ఈ పెళ్లి సంబంధం వద్దండి, మన అమూల్య జీవితాన్ని నాశనం చెయ్యొద్దండి అంటూ ఇంకా ఏదో మంచిగా చెప్పినట్టుగా మాయ మాటలు చెప్పేసరికి మరొక సంబంధం చూద్దాంలేండి మామయ్య గారు అని చెప్పి ఇంకా అక్కడతో ఆ పెళ్లి సంబంధాన్ని వదిలించేస్తారు. అమూల్యను బయటకు తీసుకురాకముందే అమ్మయ్య పెళ్లి చూపులైతే తప్పిపోయాయి అని చెప్పి అనుకుని, ఇప్పుడు వీడికి ఫోన్ చేయకపోతే వీడు వచ్చినా వచ్చేస్తాడు, వీడికి నేను ఎలా ఫోన్ చేయాలి, ఇప్పుడు అందరూ ఇంట్లోనే ఉన్నారు, ఈయన బయటికి వెళ్తే బాగున్ను అని చెప్పి అనుకుంటుండగానే ఇంకా చందు నేను ఆఫీస్కి వెళ్ళొస్తాను నాన్న అని చెప్పనేసరికి సరేరా వెళ్ళు అనగానే వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయేసరికి వల్లి గబగబా గదిలోకి వెళ్ళిపోతుంది. ఇంకా వాడికి ఫోన్ చేసేసరికి ఫోన్ చేయడంతో రాత్రికే వాళ్ళ అమూల్యను తప్పించి నా దగ్గరికి తీసుకురావాలి, రాత్రికి కూడా కాదు రేపు తెల్లవారుజామున తీసుకుని వస్తే అమూల్య మెడలో తాళి కట్టేస్తాను, నువ్వు సైడ్ అయిపోదువు కానీ నేను అమూల్యను తీసుకుని సరాసరి ఇంటికి వస్తాను అనేసరికి సరే అని చెప్పి ఇంకా వల్లి అయితే ఒప్పుకోక చస్తానా ఒప్పుకుంటాను అని చెప్పి ఒప్పుకుంటుంది. ఇదే విషయం అమూల్యకు చెప్పి అమూల్యను రెడీ చేసి తీసుకురా, తెల్లవారుజామున నాలుగు గంటల కల్లా మీరిద్దరూ వచ్చేయాలి, ఆ టైంలో అందరూ పడుకుంటారు, తెల్లవారేసరికి మేము ఇద్దరం ఇంటికి వచ్చేస్తాము, నువ్వు వెనక గుమ్మం నుంచి వచ్చేద్దు కానీ అని చెప్పనేసరికి సరే అని చెప్పి ఏం చేయాలో అర్థం కాదు, ఇప్పుడు నేను దొరికిపోతానా ఏంటో అని టెన్షన్ పడుతూనే అమూల్యకు ఈ విషయం పాస్ చేస్తుంది. భయమేస్తుంది వదిన అని చెప్పాను కానీ ప్రేమించినప్పుడు లేని భయం ఇప్పుడెందుకులేమ్మా అని చెప్పి వల్లి కాస్త చెప్పేసరికి సరే వదిన అని చెప్పి ఇంకా మరుసటి రోజు నాలుగు గంటలకి రెడీ అవుతూ ఉంటారు. వీళ్ళకి తెలియని విషయం ఏంటంటే రామరాజుకి అదే సమయంలో లోడ్ వస్తుంది. లోడ్ వచ్చేసరికి రామరాజుకి ఫోన్ వస్తుంది. కరెక్ట్గా అప్పటికే వీళ్ళు తలుపులు తీసుకుని అమూల్య ఇటు వల్లి ఇద్దరు కూడా రెడీ అయ్యి బయలుదేరి నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. వెళ్తూ ఉండేసరికి వీళ్ళు కరెక్ట్గా ఇంటి నుంచి బయలుదేరిన తర్వాత రామరాజుకి ఫోన్ రావడంతో ఈ టైంలో ఎవరు అనుకుంటూ ఫోన్ చేసేసరికి సార్ రామరాజు గారు మేము అని చెప్పాను కానీ ఏంటయ్యా రాత్రి రావాల్సిన లోడు ఇప్పుడు కానీ వచ్చిందా ఏంటి అని చెప్పాను కానీ అవును సార్ బ్రేక్ డౌన్ అవుతే అది చేయించుకుని వచ్చేసరికి ఈ సమయం అయ్యింది అనగానే నేను మిల్లు దగ్గరే ఉన్నామండి అని చెప్పనేసరికి వస్తున్నానుండు అని చెప్పి బుజ్జమ్మ నేను మిల్లు దగ్గరికి వెళ్తున్నాను అనగానే ఈ టైంలోనా అని చెప్పాను కానీ అవును సరే నేను పెద్ద చిన్నోని నడిపోని తీసుకెళ్దామంటే వాడు పడుకొని ఉంటాడు కదా, నేను వెళ్ళి అది అన్లోడ్ చేయించేసి వచ్చేస్తాను అనేసరికి సరే అనేసరికి ఇంకా తలుపులు తీసుకుని బయటకు వస్తాడు. బయటకు వచ్చి బండి వేసుకుని బయలుదేరతారు. బండి వేసుకుని బయలుదేరేసరికి వెనకాల ఎవరో వస్తున్నారు అనుకోరు. వీళ్ళ హడావిడి వీడిది, వీళ్ళది రామరాజుది బుల్లెట్ అయినా సరే ఆ సౌండ్ కూడా పట్టించుకోకుండా వీళ్ళు గుడివైపు నడకలు వేసుకుంటూ వెళ్తారు. వేసుకుంటూ వెళ్ళేసరికి రామరాజు వల్లీని చూస్తాడు. అదేంటి వల్లి ఈ సమయంలో ఎక్కడికి వెళ్తుంది? ఇంతకీ ఆ పక్కన చీర కట్టుకున్న అమ్మాయి ఎవరు? అయినా వల్లి ఈ టైంలో ఇంట్లో ఉండడం మానేసి ఎలా వెళ్తుందేంటి అనుకుంటూ వెనకాలే వెళ్ళేసరికి కరెక్ట్గా అదే సమయానికి రామరాజు బండి పెట్రోల్ అయిపోతుంది. చూసుకోడు, తిరుపతికి చెప్తాడు. తిరుపతి మాత్రం బండిలో పెట్రోల్ కొట్టించడం మర్చిపోతాడు. కొట్టించడం మర్చిపోయేసరికి రామరాజు ఏం చేస్తాడంటే ఇంకా పక్కనే బండి పెట్టేసి వీళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు, ఎటు వెళ్ళారు అనుకుంటూ వెతుక్కుంటూ వెళ్ళేసరికి శివాలయంలో ప మంత్రాలు వినిపిస్తూ ఉంటాయి. అక్కడ ఉన్న గుడి దగ్గర అయితే మంత్రాలు వినిపిస్తూ ఉండేసరికి ఇదేంటి పెళ్లి మంత్రాల్లా ఉన్నాయి, ఈ సమయంలో ఎవరు పెళ్లి చేసుకుంటున్నారు, వల్లి ఎవరినో తీసుకుని వెళ్తుంది, ఇంత తెల్లవారుజామున వల్లి తీసుకువెళ్ళవలసిన అవసరం ఏముంది, అసలు నేను చూసింది వల్లీనేనా అంటూ చందుకు ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసేసరికి చెప్పు నాన్న అనగానే నీ పక్కన వల్లి ఉందా అని చెప్పనేసరికి లేదు నాన్న అని చెప్పాను కానీ అయితే నువ్వు అర్జెంటుగా బయలుదేరి పలానా చోటికి రారా అని చెప్పాను కానీ సరే నాన్న అంటూ చందు బయలుదేరి వస్తాడు. వల్లి ఎక్కడికి వెళ్ళింది? వల్లి పక్కన లేకపోతే నాన్న నాకు ఫోన్ చేసి వల్లి గురించి ఎందుకు అడిగారు, ఇంతకీ వల్లి ఎక్కడికి వెళ్ళిందో అనుకుంటూ రా చందు కాస్త బయలుదేరి వెళ్తాడు. వెళ్ళేసరికి రామరాజు గుడి దగ్గరికి వెళ్ళి చూసేసరికి ఒక్కసారిగా చూసి షాక్ అయిపోతాడు. అక్కడ పెళ్లిపీటల మీద విశ్వ అమూల్య ఇద్దరు కూర్చుని ఉంటారు. పక్కన వల్లి ఉండి వీళ్ళ పెళ్లి జరిపిస్తూ ఉంటుంది. ఒక్కసారిగా రామరాజు అలా స్టన్ అయిపోయి నిలబడిపోతాడు. ఈలోపు చందు కాస్త గబగబా వచ్చేసరికి నాన్నెందుకు గుడి దగ్గరికి రమ్మన్నారు, గుడి లోపల గానీ ఉన్నారా ఏంటి అనుకుంటూ లోపలికి వెళ్ళడంతో లోపల పెళ్లి మంత్రాలు వినిపిస్తూ ఉంటాయి. ఈ సమయంలో పెళ్లి పూజ జరుగుతుందేంటి అనుకుంటూ లోపలికి రావడంతో ఇంకా చందు కూడా చూసి అలా ఆగిపోతారు. ఆగిపోయేసరికి ఇంకా వల్లి వీళ్ళిద్దరూ వచ్చారన్న విషయం కూడా గమనించుకోదు. అది అది కావాలా ఇది కావాలా అని అడుగుతూ ఉంటుంది పంతులు గారిని. ఒక్కసారిగా వల్లి అంటూ గట్టిగా పిలుస్తాడు చందు. ఇంకా వల్లి అలా చూసుకుంటూ స్టన్ అయిపోతుంది. ఇంకా అమూల్య కూడా అలా చూస్తూ ఉండగానే ఇంకా పంతులు గారు రామరాజు అంటేనే కొంచెం భయం ఉంటుంది కదా, తెలియకుండానే దొంగ పెళ్లి చేస్తున్నాడు, ఇప్పుడు రామరాజుకి దొరికిపోతే పంతుల్ని ఊరుకుంటాడా రామరాజు? ఊరుకోడు కదా, అసలే గొడవ చేస్తారని పంతులు కాస్త పరుగు అక్కడి నుంచి పరిగెట్టేసరికి ముగ్గురు లేచి నిలబడతారు. నిలబడేసరికి ఇంకా చందు గబగబా వెళ్ళి అమూల్యను కొడతాడు అనుకుంటే వల్లిని చంప పగలగొట్టేసరికి ఒక్కసారిగా వల్లి చేతి వే బొగ్గ మీద వేళ్ళు అలా పడిపోతాయి. అంత ఆవేశంలో ఉండి వెంటనే అమూల్య చేతిని పట్టుకుని బ వచ్చేస్తుంది. బావ వదులు అని చెప్పి ఇంకా విశ్వ అనేసరికి ఎవడ్రా నీకు బావా అంటూ వాడు చెంప పగలగొట్టేసరికి వాడు కాస్త దూరంగా వెళ్ళిపోతాడు. చందు చూడడానికి సాఫ్ట్గా ఉన్నా కోపం వస్తే మాత్రం చందుకి పట్టరానంత కోపం వస్తుంది. కా ఆ కోపంలోనే కొట్టేసరికి కింద పడిపోతాడు. రానన్నా అంటూ ఇంకా అమూల్యను తీసుకుని ఇంటికి వచ్చేస్తాడు. ఇంటికి వచ్చేసరికి ఇంటిని ఇంటికి అమూల్యను ఒక్క తోపు తోసి నీకు అసలు బుద్ధి జ్ఞానం ఉందా అంటూ గట్టిగా కేక వేసేసరికి అందరూ కూడా గబగబా నిద్రమత్తుల్లో ఉన్న వాళ్ళు ఒక్కసారిగా అంత గట్టి కేక వినబడడంతో గదుల్లోంచి అందరూ బయటికి వస్తారు. చూస్తే పెళ్లి బట్టలు వేసుకుని బొగ్గన బొగ్గ చుక్క పెట్టుకుని బాసికం కట్టుకుని పెళ్లి కూతుర్లా రెడీ అయి ఉంటుంది. రెడీ అయి ఉండేసరికి ఏంటమూల్య ఎక్కడికి వెళ్ళావు, నువ్వేంటి పెళ్లి కూతురు గెటప్లో ఉన్నావు అని చెప్పాను. కానీ పెళ్లి కూతురు గెటప్లో ఎందుకుంటుందమ్మా, పెళ్లి చేసుకుంటుంది. ఆ విశ్వగాడి దగ్గర కూర్చుని గుడిలో దొంగ పెళ్లి చేసుకుంటున్నారు. ఈ వీళ్ళిద్దరికీ పెళ్లి జరిపిస్తుంది ఎవరో చెప్పనా, నీ పెద్ద కోడలు వల్లి అని చెప్పనేసరికి ఒక్కసారిగా నర్మదా ఇటు ప్రేమ ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. ఇప్పుడంతా అర్థమవుతుందక్క, వీళ్ళిద్దరి మధ్య ప్రేమాయణం నడిపింది వల్లి అక్క అనమాట. అందుకే వీళ్ళిద్దరికీ ఇంత రిస్క్ చేసి మరీ పెళ్లి చేస్తుంది అని చెప్పి ఇద్దరు అనుకుంటారు. ఈలోపు వల్లి కాస్త వస్తుంది. వల్లి రావడంతో ఇంట్లో ఇలా అడుగు పెడుతూ ఉండగానే ఆగక్కడే, ఇంట్లో అడుగు పెట్టావంటే మాత్రం రెండు కాళ్ళు నరికేస్తాను అనేసరికి బావ అది కాదు బా అని చెప్పాను. కానీ నోరు మూసే, నోరెత్తడానికి వీల్లేదు, ఆగిపో, అక్కడే ఆగిపో అని చెప్పి ప్రేమ నర్మదా అని చెప్పాను. కానీ చెప్పండి బావగారు అనగానే గదిలోకి వెళ్ళి మీ వల్లి యొక్క బట్టలు ఎందులో ఉన్నాయో అన్నీ ఒక బ్యాగ్లో సర్ది ఆ బ్యాగు ఐదు నిమిషాల్లో బయటకు తీసుకురావాలి. మీరు వెళ్ళనంటే చెప్పండి, నేను వెళ్ళి సర్ది తీసుకొస్తాను అనగానే లేదు బావగారు మేము వెళ్తాము అని చెప్పి గబగబా ఇద్దరు లోపలికి వెళ్ళ వెళ్తారు. ఏం జరుగుంటుందక్క అనగానే ఏముంది, పెళ్లి చేస్తూ అడ్డంగా దొరికిపోయి ఉంటుంది, అందుకే ఇలాంటి జరుగుతుంది. ఈవిడికి అవసరం లేని అన్నీ ఎందుకు నెత్తి మీద వేసుకుంటుందో అనగానే అవసరం లేనిది అయ్యుండదక్క, ఏదో ఆశించి ఇదంతా చేసుంటారు వీళ్ళు అని చెప్పి అనుకుంటూనే బ్యాగ్ సర్ది బయటకు తీసుకొస్తుంది. బ్యాగ్ సర్ది బయటకు తీసుకొచ్చేసరికి ఆ బ్యాగ్ను కాస్త చందు వల్లి కాళ్ళ దగ్గరికి విసిరేస్తాడు. నువ్వు ఆ బ్యాగ్ తీసుకుని సరాసరి వెళ్ళిపో, ఇక్కడి నుంచి శాశ్వతంగా వెళ్ళిపో. నువ్వు మళ్ళీ నా ఇంట్లో అడుగు పెట్టడానికి వీల్లేదు. నా చెల్లెలు ఆ విశ్వగాన్ని ప్రేమించిందని తెలిసే నేను ఆ విషయం మా నాన్నకు చెప్పడానికి ప్రయత్నిస్తే నువ్వు నన్ను ఆపేశావు. నాకప్పుడు ఆ విషయం అర్థం కాలేదు. కానీ వీళ్ళిద్దరికీ రాయబారం నడిపేది నువ్వేనన్న విషయం ఇప్పుడు అర్థమవుతుంది. అందుకనే కదా నా చెల్లెల్ని తీసుకెళ్లి దొంగ పెళ్లి చేస్తున్నావు. నా చెల్లెలి పెళ్లి చేయవలసిన అవసరం నీకేముంది? నీకేం హక్కు అధికారం ఉంది? ఏ హక్కు అధికారం లేకుండా నువ్వు నా చెల్లెలి పెళ్లి ఎందుకు చేస్తున్నావు? అది తెల్లవారుజామున ఎవరూ నిద్ర లేవకముందే దొంగతనంగా నా చెల్లెల్ని అక్కడికి తీసుకెళ్ళి ఆ విశ్వగాడికిచ్చి పెళ్లి చేస్తున్నావా? అసలు నీకేం లాభం ఉందే? ఇందులో నువ్వేం ఆశించావు? నా చెల్లెలికి వాడికి పెళ్లి చేయడం మాకెవరికి ఇష్టం లేదు కదా. ఇష్టం లేదనే కదా నిన్న మేము పెళ్లి చూపులు ఏర్పాటు చేశాము. వాడికి ఏదో ప్రాబ్లం ఉండడం వల్ల పెళ్లి చూపులు క్యాన్సిల్ అయిపోయాయి. మరి ఇప్పుడు నువ్వు ఏ ఉద్దేశంతో పెళ్లి చేస్తున్నావే? ఇంట్లో నర్మదుంది, వాళ్ళ సొంత చెల్లెలు ప్రేముంది, వాళ్ళెవరూ ఇందులో ఇన్వాల్వ్ చేసుకోలేదు. మరి నీకేం సంబంధం ఉంది? నువ్వే ఎందుకు వీళ్ళిద్దరికీ పెళ్లి చేస్తున్నావు? అందుకే నువ్వు మాత్రం నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు. తక్షణమే నా ఇంట్లోంచి బయటికి వెళ్ళిపో. క్షణం ఆలోచించినా నా చేతిలో ప్రాణాలు పోగొట్టుకోవడం మాత్రం ఖాయం. అది మాత్రం మర్చిపోవద్దు అని చెప్పి ఇంకా రామ చందు మాట్లాడేసరికి ఒక్కసారిగా ఇంకా ఏం మాట్లాడు, నీకేం మాయ రోగమే అంటూ ఇంకా చెయ్యి ఎత్తేసరికి బావగారు అని చెప్పాను కానీ ఏంటి అమూల్య ఏంటిదంతా అని చెప్పాను కానీ నిజంగా విశ్వ నన్ను ప్రేమించాడని చెప్పాడు వదిన. నన్ను పెళ్లి చేసుకోకపోతే ప్రాణాలు తీసుకుంటాను అని భయపెట్టాడు. అందుకనే నేను విశ్వ కోసం వెళ్లాల్సిన పరిస్థితి వచ్చింది అనగానే నీకు అర్థం కావట్లేదు అమూల్య, వాడి ప్రేమ అసలు నిజం కాదు. సొంత చెల్లెలనైనా నన్నే వాడు మాయ చేసి వాడి మాయ మాటలతో నన్ను నమ్మించాడు. నిన్ను నమ్మించడం పెద్ద లెక్క కాదు. నిజంగా నిన్ను టార్చర్ పెట్టడం కోసం, మామయ్య గారిని బాధ పెట్టడం కోసమే అమూల్య వాడు నిన్ను పెళ్లి చేసుకునేది. లేదంటే వాడు నిన్ను పెళ్లి చేసుకునే ఉద్దేశమే లేదు. ఇన్ని రోజులు లేనిది ఇప్పుడెందుకు వాడికి నీ మీద ప్రేమ కలిగింది? అది అర్థం చేసుకో. నువ్వు పదే పదే అర్థం చేసుకోకుండా మాట్లాడక అమూల్య అని చెప్పనేసరికి అది కాదు వదిన అని చెప్పాను కానీ బుజ్జమ్మ అమూల్యను లోపలికి తీసుకెళ్ళు. రేపే ఏదొక పెళ్లి సంబంధం చూసి అమూల్య పెళ్లి జరిపించేస్తాను. పెళ్లి చూపులకి రావడం చేయడం ఏమీ లేదు. పెళ్లికు చూ పెళ్లి కొడుకుని మేము చూడడం, పెళ్లి చేసేయడం జరుగుతుంది. ఆ విశ్వగాడు ఎంతటి దుర్మార్గుడో అని తెలిసిన తర్వాత కూడా వాణ్ణే పెళ్లి చేసుకోవడానికి నువ్వు సిద్ధపడిపోతే నాకు అప్పుడు ఆశ్చర్యం కలుగుతుంది. ఒక్క క్షణం కూడా నీ గురించి ఆలోచించకూడదు. నీ ఇష్ట ఇష్టాలకు విలువనివ్వకూడదు. నువ్వు ఏం చేయాలో ఏం చేయకూడదో అన్నీ నేనే చూసుకుంటాను అని చెప్పి ఇంకా రామరాజు కోపంగా మాట్లాడేసరికి, అది కాదు నాన్న అనగానే, నువ్వు వాడి మాయ మాటలకు మోసపోతున్నావే, నీ జీవితం సర్వనాశనం అయిపోతుంది. నీ జీవితంతో పాటు మా ఇంట్ మన ఇంట్లో వాళ్ళెవ్వరికీ మనశ్శాంతి ఉండదు. వాళ్ళు పాతిక సంవత్సరాల నుంచి నా ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడలేదు. అలాంటి వాళ్ళు నిన్ను కోడలుగా చేసుకుని ప్రతి క్షణం నిన్ను టార్చర్ పెట్టడమే వాళ్ళ లక్ష్యం. అది నీకు అర్థం కావట్లేదు. వాడు ఏదో మాయ మాటలు చెప్తున్నాడు. వాయ వాడి మాయ మాటలకు నువ్వు మోసపోతున్నావే అని చెప్పనేసరికి, అది కాదు నాన్న అని చెప్పనగానే, చూడమూల్య, నీ భవిష్యత్తు బాగుండాలని నేను చెప్తున్నాను. నువ్వు కాదు కూడదు వాడినే చేసుకోవాలి అనుకుంటే ఇప్పుడే ఈ క్షణమే నా కూతురు చనిపోయింది అనుకుంటాను. తక్షణమే వెళ్ళిపో, నిన్ను ఎవరూ ఇంట్లో వాళ్ళు ఆపరు. మరొక విషయం, నీ తల్లి తండ్రి అన్నయ్యలు వదినలు అందరూ చనిపోయారు అని అనుకుని ఇంటి గడప దాటి వెళ్ళు. ఇంకా నీకు సంబంధించిన ఏ వార్త కూడా మాకు వినిపించడానికి వీల్లేదు అంటూ రామరాజు కాస్త లోపలికి వెళ్ళిపోతాడు. అది కాదు నాన్న, నేను వాణ్ణి ప్రేమించిందే రెండు కుటుంబాలు ఒకటవ్వడం కోసం అనగానే, ఒకటవుతాయని ఎలా అనుకుంటున్నావు అమూల్య? ఒకటవ్వనివ్వరు. అది పెళ్లితోనే ఒకటవ్వాలా? మామూలుగా ఒకటవ్వకూడదా? సరే, నువ్వు ఒకటవ్వాలి అంటున్నావు కదా, ఆ విశ్వగాడికే చెప్పు. రెండు కుటుంబాలు ఒకటిగా అయిన తర్వాత మనిద్దరం పెళ్లి చేసుకుందాము, నీ కోసం నేను ఎంతకాలమైనా ఎదురు చూస్తాను అని వాడికి చెప్పు. వాడు ఎంతకాలం ఎదురు చూస్తాడో, రెండు కుటుంబాలని ఎప్పుడు ఒకటి చేస్తాడో అప్పుడు మీ ఇద్దరికి నేను పెళ్లి చేస్తాను అంటూ రామరాజు గట్టిగా చెప్తాడు. చెప్పేసేసరికి, అవునమూల్య, మామయ్య చెప్పింది కూడా నిజమే. రెండు కుటుంబాలు ఒకటవ్వడం కోసమే కదా వాడిని ప్రేమించావు. అయితే ఆ రెండు కుటుంబాలు ముందు ఒకటి చేయమను, తాంబూలాలు పట్టుకుని మన ఇంటికి రమ్మను. వస్తే మామయ్య గారు మీ ఇద్దరికి మాట్లాడి పెళ్లి కుదురుతారు. అంతే తప్ప మీ నువ్వెప్పుడు ఇలాంటి తప్పుడు పని చెయ్యొద్దు. మామయ్య గారు నీ మీద ఎంతో నమ్మకాన్ని ఎంతో ప్రేమని పెంచుకున్నారు అమూల్య. మామయ్య గారిని బాధ పెట్టొద్దు. అసలే చిన్నప్పటి నుంచి ఎంతో కష్టపడ్డారు. పెళ్ళైన తర్వాత వాళ్ళతో అవమానాలు పడ్డారు. ఇప్పుడు నీకొక్కదానికి పెళ్లి చేసి మామయ్య గారు తన పిల్లలందరికీ ఒక మంచి భవిష్యత్తునిచ్చానని సంతృప్తిగా ఉండాలి అనుకున్నారు. కానీ ఇప్పుడు నువ్వు వెళ్ళి విశ్వను పెళ్లి చేసుకుంటే మామయ్య గారు జీవితాంతం ఆ క్షోభను భరిస్తూ ఉండాలి. మీ నాన్న అంటే నీకు కూడా ఇష్టమే కదా, మరి అలాంటి తప్పుడు మామయ్య గారిని నువ్వు బాధ పెడతావా? ఒక్కసారి ఆలోచించు అమూల్య, మనసుతో ఆలోచించు, నీకే అర్థమవుతుంది అని చెప్పి ఇంకా నర్మద మాట్లాడేసరికి ఇంకా అమూల్య ఆలోచించడం మొదలు పెడుతుంది. అమ్మ వల్లి సారీ అమ్మ ప్రేమ వెళ్ళి తలుపేసేయని చెప్పి ఇంకా చందు చెప్పేసరికి అలాగే బావగారు అని చెప్పి అక్కడ వల్లి నిలబడి ఉండగానే వల్లి మొహం మీదే తలుపేసేస్తారు. అమూల్య కాస్త లోపలికి వెళ్ళిపోతుంది. మరి ఇప్పుడు అమూల్య ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది? రామరాజు చెప్పినట్టుగా వాడి దగ్గరికి వెళ్ళి డైరెక్ట్గా అందరి ముందు రామరాజు చెప్పిన అదే పనిని చేస్తుందా, లేక రామరాజు చూసిన పెళ్లి సంబంధాన్ని చేసుకుంటుందా? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో. విశ్వ నిజ స్వరూపం అమూల్యకు తెలియాలి అని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.